మీ ద్వారా ప్రతి భారతీయ పౌరుడు పౌరురాలకి అందే అందేటట్టు దీని ఇన్ఫర్మేషన్ రిక్వెస్ట్ చేసుకుంటూ వాళ్ళ మీడియా సమావేశం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళకి ఇబ్బంది రాముని పేరుతోట లేకపోతే భారతీయ జనతా పార్టీ మంచి మంచి స్కీమ్స్ ఇవ్వడము పాత స్కీమ్స్ని స్ట్రీమ్లైన్ చేయడము తద్వారా బీజేపీ పాపులర్ అవ్వడము దీనితోట అన్నది ప్రశ్నార్థకంగా మారింది పార్లమెంట్లో వాళ్ళు డిబేట్ ఎంతసేపు పేరు అభ్యంతరం చెప్తారు కానీ దీంట్లో ఉన్న ఏమన్నా మీకు అభ్యంతరాలు ఏమన్నాయంటే ఒక్కడి క్లారిటీతో మాట్లాడడం జరుగుతుంది ఆ పార్టీని రాముడే రక్షించు కొత్తగా ఏదైతే జీ స్కీమ్ మనం బిల్ పాస్ చేసుకున్నాము అది పని తగ్గించడం కాదు పని పెంచడం నెంబర్ ఆఫ్ డేస్ పెంచడము గ్రామానికి పనికొచ్చే పని చేయించడం తద్వారా జరిగిన పని ఓవరాల్ లాంగ్ టర్మ్ డెవలప్మెంట్ ఆఫ్ ద గ్రామ పంచాయతీకి ఉపయోగపడేటట్టుగా దీన్ని ప్రణాళిక కేంద్ర ప్రభుత్వం తయారు చేసింది ఇదివరకు ఉన్న స్కీమ్స్ మన రేఖ అంతకుముందు ఎంప్లాయ్మెంట్ గ్యారెంటీ స్కీమ్స్ ఎన్ని ఉన్నా కూడా అవన్నీ స్టడీ చేసి అవకతవకలు బేరీజ్ చేసుకొని ఈ నూతనంగా ఈ బిల్లు పాస్ చేసుకోవడం జరిగింది చాలా సైంటిఫిక్ ఇదివరకు అనేక కుటుంబాలు నలభై నుంచి యాభై రోజుల పని అందుతుండే వాళ్ళకి ఫేక్ జాబ్ కార్డ్స్ తద్వారా విపరీతమైన కరప్షను జెన్యున్ వర్కర్స్కి ఇబ్బంది కలిగేటట్టు ఆ రకంగా కొనసాగింది ఏదో పని చేయించాలా అని ఇక్కడ కుప్పం తీసి ఇటేశ్వరుడు మళ్ళీ ఇక్కడ కుప్పం తీసి అటేషుడు అంటే చాలా అన్సైంటిఫిక్గా వితౌట్ ప్లానింగ్ కొనసాగిన కార్యక్రమం ఇది వరకు ఉండేది నూట ఇరవై ఐదు రోజులకు పెంచుతూ గ్యారంటీడ్ వర్క్ ప్రతి గ్రామీణ కుటుంబానికి నూట ఇరవై ఐదు ఎలిజిబుల్ కుటుంబానికి వన్ ట్వంటీ ఫైవ్ డేస్ మినిమం వర్క్ మనము వచ్చేటట్టు ఈ స్కీమ్ చేసుకున్నాం పెంచిన ట్వంటీ ఫైవ్ డేస్ ఎస్టీ కుటుంబాలకి ఆదివాసీ గిరిజనులకి ఎస్టీ కుటుంబాలకి మరి ఇంకా ట్వంటీ ఫైవ్ డేస్ అంటే హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ డేస్ వరకు వాళ్ళు చాలా మటుకు అడుగు ప్రాంతంలో ఉంటారు అలా హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ డేస్ గ్యారెంటీడ్ వర్క్ ఈ కొత్త స్కీమ్ ద్వారా అందుతారు ప్రతి వారం పేమెంటు డైరెక్ట్ లోకి ట్రాన్స్ఫర్ అయ్యింది ఏది ప్రాబ్లం ఏడా కరప్షన్కి స్కోప్ లేదు డిలేకి స్కోప్ లేదు డిలే ఉంటే వాడు రావాలి ఆ లోకల్లో ఇంతకుముందు ఆ టీఆర్ఎస్ వాడు ఉండే రాక్షసు వాళ్ళని అడుక్కోవాలి ఎమ్మెల్యే దీవెనలు ఉంటే అప్పుడు పేమెంట్లు పదిహేను రోజులకు నలభై రోజులకు యాభై రోజులకు అడ్డగోలుగా సిస్టమ్ ఉండేది ఇప్పుడు డైరెక్టు బ్యాంక్ ఖాతాకి వాళ్ళ ఇద్దరు ఇప్పుడు ప్రతి వారం పేమెంటు డైరెక్ట్ ఖాతాలో పడుతుంది ఒకవేళ నూట ఇరవై ఐదు రోజులు ఎస్టీలకి నూట యాభై రోజులు పని కలిగించకపోతే ఈ కొత్త స్కీమ్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం మీద బాధ్యత ప్లానింగ్ ఇవన్నీ పెరిగినాయి ఒకవేళ కల్పించకపోతే అయినా కూడా డబ్బులు ఇవ్వాలి అన్ఎంప్లాయ్మెంట్ అలౌన్స్ ఇస్ లీగలి ఎన్ఫోర్సబుల్ కాబట్టి నీట్గా ప్లానింగ్ చేసుకొని గ్రామ పంచాయతీకి పనికొచ్చే పని చేయించుకొని ఎటువంటి పనులు చేయాలి కూడా డిస్క్రైబ్ చేయడం వరకు జరిగింది ఈసారి గ్రామ పంచాయతీకి ఎటువంటి పనులు చేసుకుంటే ఉపయోగం లాంగ్ టర్మ్లో ఫోకస్ ఆన్ వాటర్ హార్వెస్టింగ్ ట్యాంక్ సిల్టింగ్ కెనాల్స్ విలేజ్ రోడ్స్ డ్రైనేజ్ ఫామ్ పాండ్స్ అండ్ సాయిల్ కన్జర్వేషన్ ఈ పనుల మీద జీరామ్జీ యొక్క ఈ స్కీము నడవాలి తద్వారా పనికొచ్చేది గ్రామ పంచాయతీకి అనేక సంవత్సరాలు పనికొచ్చే పని జరుగుతుంది ప్రతి పని ఒక గ్రామ గ్రామానికి ఒక గా మిగిలిపోవాలి సో లాట్ ఆఫ్ ప్లానింగ్ ఇస్ రిక్వైర్డ్ బై స్టేట్ గవర్నమెంట్ ఆల్సో ఇదివరకు వంద రోజులు ఉంటుండే ఫలానా పని చేయాలన్న ఎక్కడ కూడా డిస్క్రిప్షన్ ఉండకు గాలిగా నడుస్తుంది ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతగా ఈ పనులన్నీ కూడా గ్రామ పంచాయతీకి చేయించుకుంటే అది లాంగ్ లాస్టింగ్ గ్రామానికి ఉపయోగపడుతుంది నిద్రపోయే ప్రభుత్వాలు ఉంటే నడువు ఫామ్ హౌస్కి వెళ్ళి నడిపిస్తా నేను మా విడి కొడుకులు ల్యాండ్ కబ్జాలు పైరవీలు వీడికే మిగిలిపోతారు ఇవన్నీ నడవ పని చేయాలి ఫార్మర్స్ సిక్స్టీ డే పీక్ సోయింగ్ అండ్ హార్వెస్టింగ్ నాట్లేసే సమయానికి పంట కోతల సమయానికి అరవై రోజుల బ్రేక్ సంవత్సరంలో ఇచ్చే ఆస్కారం కూడా ఉంది సో దాట్ అగ్రికల్చర్ లేబర్కి ఇబ్బంది కాకుండా ఇది మన జిల్లాకి అయితే బస్సుకి అయితే చాలా ఉపయోగం లేకపోతే ఆ లేబర్ కాస్ట్ విపరీతంగా పెరిగిపోతుంది పక్కకి మహారాష్ట్రలో లేబర్ కాస్ట్ తక్కువ నాలుగు వందలు ఈడ పన్నెండు వందలు తద్వారా పసుపు యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ కల్టివేషన్ కాస్ట్ విరిగిపోతుంది తెలంగాణ సో అరవై రోజులు వ్యవసాయానికి అందుబాటులో లేబర్ ఉండేటట్టు బ్రేక్ ఇచ్చే ప్లానింగ్ కూడా జరిగింది కొత్త స్కీమ్ ఎటువంటి వ్యవసాయానికి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం దీన్ని రూపకల్పన చేసింది అరవై రోజులు బ్రేక్ ఇచ్చిన నూట ఇరవై ఐదు రోజులు అందరికీ నూట యాభై రోజులు గిరిజనులు కంపల్సరీ చేయాల్సిందే ఎంత బాగా స్ట్రీమ్లైనింగ్ చేసిందంటే ఆధార్ లింక్డ్ పేమెంట్స్ అండ్ జియో ట్యాక్ వర్క్స్ ఆధార్ కార్డు తోటి లింక్ చేయబడ్డే పేమెంట్స్ అన్నీ ఎక్కడెక్కడ పని చేస్తుంది జియో మ్యాపింగ్ జియో టెక్నాలజీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుతూ టైం టు టైం ఆడిటింగ్ చేసుకుంటూ బయోమెట్రిక్స్ ఇన్వాల్వ్ చేసి దీన్ని టోటల్గా సైంటిఫిక్గా రూపకల్పన చేయడం జరిగింది జీరామ్ జీ స్కీమ్ సిక్స్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ సెంటర్ స్టేర్ రేషియోలో ఈ స్కీము ముందుకు కొనసాగుతుంది ఓ రాష్ట్ర ప్రభుత్వాలు మాక్సిమం రాష్ట్ర ప్రభుత్వాలు బీజేపీ ఎన్డీఏ ఉన్నాయి ఓ రాష్ట్ర ప్రభుత్వాలు అపోజిషన్లు ఉన్న వాళ్ళు లౌ పెడుతున్నారు మా మీద బర్డెన్ వెళ్తుంది మా మీద బర్డెన్ మీ మీద బర్డెన్ పెట్టు కూడా నూట ఇరవై ఐదు ఎస్టీలకి నూట యాభై రోజులు కూడా పెంచు అని ప్లాండ్గా చేయమని చెప్తున్నారు బాధ్యత మీ మీద పెంచింది బాధ్యత తీసుకునే గుణం పెంచుకోండి ఎంతసేపు గాలికి పైసలు మింగదాము కుటుంబ సభ్యులు పైసలు మింగదాము దోశకు దిందాము ఇవే కాకుండా గ్రామాన్ని ఏ రకంగా డెవలప్మెంట్ చేయాలో దాని బాధ్యత స్వీకరించే గుణం పెంచుకోండి నార్త్ ఈస్ట్ స్టేట్ స్పెషల్ కేటగిరీ స్టేట్స్ ఎవరికైతే ఇన్కమ్ ఉండదు యూనియన్ టెరిటరీస్ ఇటువంటి వాటికి స్టిల్ సేమ్ నైన్టీ పర్సెంట్ సెంటర్ నుంచి నైంటీ టెన్ రేషియో కంటిన్యూ అయి రాష్ట్ర ప్రభుత్వాలకి తద్వారా వాళ్ళ రోల్ పెరిగింది ఏమంటే కాకుండా ప్లానింగు వాళ్ళకి గ్రామస్తులతోటి మంచిగా ప్లాన్ చేసి వాళ్ళతో ఒక మంచి బాండ్ క్రియేట్ చేసుకునే అవకాశం ఇది రాష్ట్ర ప్రభుత్వాలకు అపోజిషన్ పార్టీలకు అవకాశం చదువు పనిచేసే తత్వం లేదు కాబట్టి ఇవన్నీ నాటకాలు తెలంగాణలో ప్రత్యేకంగా ట్యాంక్ డీసిల్టింగ్ అండ్ గ్రౌండ్ వాటర్ రీఛార్జ్కి బాగా ఉపయోగపడుతుంది ఇక్కడ ఉన్న కండిషన్స్ బట్టి తెలంగాణ ప్రాంతంలో ఇక్కడ వ్యవసాయం బ్రహ్మాండంగా కొనసాగుతుంది అనేక జిల్లాలలో బెటర్ ఇరిగేషన్ చిన్న ప్రత్యేకంగా సన్నకారు రైతులకి మంచి ఇరిగేషన్ ఫెసిలిటీ పెరిగే అవకాశం ఉంది అన్ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది ఏ ఇదేమి రాష్ట్రంలో జాబ్ నోటిఫికేషన్ ఎన్నేళ్ళైనా మోర్ దెన్ టెన్ ఇయర్స్ అన్ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది తెలంగాణ రాష్ట్రాలలో కాబట్టి వాళ్ళకి ఎట్లీస్ట్ సమ్స్ అవుట్ ఆఫ్ రిలీఫ్ ఈ స్కీమ్ ద్వారా రాబోతుంది ఎస్టీలు మన దగ్గర అధికం వాళ్ళందరికీ నూట యాభై రోజుల ద్వారా వాళ్ళకు కూడా మంచి బెనిఫిట్ తెలంగాణ రాష్ట్రంలో ఈ స్కీమ్ ద్వారా వస్తుంది జీరాబ్జీ రెస్పెక్ట్స్ వర్క్ ప్రొటెక్ట్స్ ఫార్మర్స్ అండ్ స్ట్రెంగ్స్ విలేజెస్ మంచి పని చేయడం ద్వారా రైతులని కూడా అరవై రోజులు వాళ్ళకు కూడా ఇబ్బందులు కలగకుండా గ్రామాన్ని డెవలప్ చేసే విధంగా ఈ జీరామ్జీ కొత్త స్కీమ్ అయితే ప్రవేశపెట్టిందో కేంద్ర ప్రభుత్వం దీన్ని మనం అందరం స్వాగతించాల తప్ప పనికిమైన రాజకీయాలు చేయకూడదు అని రేవంత్ రెడ్డికి మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా యుద్ధం చేస్తారు నువ్వు యుద్ధం చేయాలనే ఉంటుంది నాకు యుద్ధం చేసిన వాళ్ళందరూ నాశనం పెద్ద ముందు నాశనం నాశనం కూడా కావాలి చేయి రాజకీయం గ్రామానికి మంచి జరుగుతుంటే నువ్వు ఎట్లా చేస్తలేదు నువ్వు చేసిన వాగ్దానాలు ఒక్కటి నెరవేర్చింది లేదు బడ్జెట్ లో నలభై శాతం ఇలా ఈ ఖర్చులో నలభై శాతం ఇయల అన్నది ఇలా గేడు ఇలా ఏం పరిస్థితి ఉందంటే శాస్త్రి గారు మీరు ఇంత ఎక్స్పీరియన్స్ ఉండదు గ్రామీణ సడక్ యోజన అనే బ్రహ్మాండమైన కూడా నలభై శాతం వీళ్ళు అరవై శాతం కేంద్రం వస్తుంది గ్రామ స్థాయిలో రోడ్లు బ్రహ్మాండంగా కనెక్టివిటీ పెరుగుతుంటే ఆ జిఎస్వై కూడా వీళ్ళు సంతకం పెడతలేదు రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చినాక ఫార్టీ పర్సెంట్ ఇచ్చుడు ఇష్టం లేదు ఆయనకి జిఎస్వై కూడా హోల్డ్లో ఉన్నది అనేక రోడ్లు సెలెక్ట్ అయిపోయి ప్రాసెస్ కంప్లీట్ అయిపోయి శాంక్షన్ అయిపోయి ఉన్నాయి వీళ్ళు సంతకం పెట్టక ఫండ్ వస్తలేదు అండ్ ఎగ్జాంపుల్ స్కూల్ అవస్థ మీకు తెలుసు స్కూళ్ళ డెవలప్మెంట్ లేదు అన్ని ఫీల్డ్లలో కేంద్రం నిధులు రాకపోవడానికి తగ్గడానికి లేట్ అవ్వడానికి కారణం రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళకి కరప్షన్లు వేల కోట్ల లక్షల కోట్లు నాశనం చేసినంత కేసీఆర్ ఆయన కుటుంబము అది ఈనకప్ప చెప్పి వీళ్ళకి కూడా అదే దూరంలో వీళ్ళు పని చేసుకుంటా వేల కోట్ల లక్షల కోట్లు మిగిలినంత బడ్జెట్ ఎటుక సరిపోతుందండి సరిపోతుందా వ్యాపారం చేసుకుంటా రోజు గల్లకేళ్ళు వచ్చిన టర్న్ వెళ్ళి గల్లక జేబులు వేసుకొని పోతే సరిపోతుందా వ్యాపారానికి డిస్ ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేకుండా తయారైన ఈ పార్టీలని మళ్ళీ యుద్ధం చేస్తారు అటు మోడీ మీరు యుద్ధం చేస్తాం అరే ఎట్లా మేలు జరుగుతుంది ఎంత మేలు జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వంకి ఒక మంచి అవకాశం ఇది అపోజిషన్ పార్టీలకి ప్లానింగ్ మంచిగా చేసుకోండి గ్రామానికి కనెక్ట్ అయ్యే అవకాశం లేదు శుద్ధి లేదు డెవలప్మెంట్ మీద చిత్తం లేదు మేము పైన చేయము లేదా సే పైసలు మింగుడు కరప్షన్ దీని మీద చిత్తం పెడతాం బట్టి పోతారు మరి ఏంటి పోతుంది జీ జీ అంటే అందరికి మంచిదే గ్రామానికి మంచిది రాముడి పేరు యాద చేసుకుంటే పొద్దున్నే ఏంది మీ ప్రాబ్లం ఏంది వాట్ ఇస్ యర్ ప్రాబ్లం మళ్ళీ నా లేచి రేమంతా పొద్దున్నే లేచి పూజ చేసుకొని రాముడికి దండ పెడుతున్నారు బయటకు వచ్చి రాజకీయం చేస్తారు రాముడి మీద నేనేవి అని చెప్పే తెలుస్తుంది బయటకు వచ్చి ఓటు బ్యాంక్ కోసం నానా సంకల్ అక్క ఇది ఎందుకంటే వ్యక్తియుక్తే అమ్మేసుకుంటు ఆ కేటీఆర్ నేను చేయకపోతే ఆ కేసీఆర్ నేను చేస్తలేవు మళ్ళీ మోడీ మీద యుద్ధం చేస్తాం డైలాగర్ ఎందుకు

గందరగోళం చేస్తే కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కాదు ఆఫీసర్లు అందరూ కూడా నేను మేజర్గా మ్యాపింగ్ కావాలి ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ పట్టి అవన్నీ స్ట్రీమ్ లైన్ చేసి టెన్త్ కల్లా మీకు జాబితా కరెక్ట్గా ఇస్తామని చెప్పడం జరిగింది మా వాళ్ళు బాగా కొట్లాడి మీరు చూసినప్పుడు వీళ్ళు వెళ్ళలేని ఏ హిందుస్థానే భాయ్ సార్ ఏ దేశ్ క నా హిందుస్తానీ హిందుస్థానీ और ये इसका नाम ये शहर का नाम इंदूर था आगे चल के इंदूर बनेगा बीच में कोई गधा निजाम करके कोई गधा आके नाम बदला वो टेम्परेरी रहेगा इसमें उछलने का जरूरत नहीं है बिल्कुल बनेगा इंदूर लास्ट टाइम थोड़े में मिस हो गया ना रेजोल्यूशन बना के वो बुढ़े को फार्म हाउस को बेचते थे रेजोल्यूशन म्यूनसिपालिटी लास्ट टाइम थोड़े में मिस हो गया ये बार मिस नहीं होगा जितने सीट जरूरत है ना उससे 15-20 परसेंट ज्यादा ही जितने का हम प्लान कर रहे हैं और फर्स्ट रेजोल्यूशन जब नया म्यूनसिपालिटी बैठेगा कॉरपोरेशन बैठेगा नाम बदलने का रहेगा और सीधा रेवंत के दफ्तर में भिजाया गया तो आपसे आप लोगों भी आप लोग भी इंदूर का नाम धीरे धीरे आदत कर लो जितना जल्दी आदत करे तो उतना अच्छा है हजम कर लो पेरु और निजाम शुगर फैक्ट्री बंद नहीं पेरी और निजाम सार के नाम में नील पटना व्यवस्था शेरी बोलना है तुम्हारे बस्तियों में कभी कभी में, मेरे दोस्त बहुत है बारिश हुए तो ड्रेनेज घरों में आता तुम्हारे तो डेवलपमेंट ओरिएंटेड वोटिंग करो वोट डालने का अंदाज सोचने का अंदाज बदलो कोई काम कर रहा तुम्हारे लिए कोई काम कर रहा किसान के लिए महिलाओं के लिए आपका रेशन फ्री दे रहे आपका जो ये सेल्फ हेल्प ग्रुप से लगभग सात हजार करोड़ का फंडिंग के सेंटर से है मेरे पार्लियामेंट में पौलावाटी क्या वो नहीं आ रहा तुम लोगों को सेंटर से जो इंटरेस्ट पे सब्सिडी है वो आ रहा स्टेट से नहीं आ रहा ध्यान दो जो काम कर रहा लार्ज स्केल में काम कर रहा आपका रेलवे कनेक्टिविटी बढ़ा रहा रोड कनेक्टिविटी हाईवेज का है, सुपर है इतने फ्लेवर बन रहे, आपका अर्सपाली फ्लेवर बन रहा, रहा। माधवनगर का बन रहा स्टेट गवर्नमेंट पूरा बर्बाद करके रखा हेल्थ डिपार्टमेंट अस्पताल को स्कूल्स को बर्बाद करके रखा एक रोड डालने पैसे नहीं है लोकल रोड डालने ड्रेनेज कितना खराब है अरे सोचना सोचो भाई अंदाज बदलो वोट फॉर विकसित भारत कितने घर बन गए मकान बन गए देश में यहाँ पे क्या हुआ फिर भी वही हवले को के आर को वोट डालते नहीं तो गिड्डे को डालते वोट क्यों क्या वो गाड़ी बन के डालते आ, वो कुछ काम का नहीं है का नहीं है वो, पता, उसको वो पतंग तो साल में संक्रांति को पतंग पिला जैसा पांच साल में एक बार है पांच साल में एक बार मिलता फिर क्या होता कट जाता कहा गिरता की क्या देखो एमआईएम के कॉर्पोरेटर को सोलह लोगों को जीता है लास्ट उससे पहले भी ओआर और टीआरएस मिलके बना लिए पांच साल उससे पहले भी कौन था जब भी कांग्रेस बना पूरा टी आर एस बन गया और बोलोगी दस साल बोलोगी थे तुम्हारे गलियों में क्या उखाड़े बोलोगे किसी को ही आके बोले बना कुछ तो उखाड़े होंगे गए वोट में डाले तुम लोग एक फ्लाईओवर नेता वो डिस बनाए थे एटी नाइन नाइनटी नाइन छोटा फ्लाई ओवर आज कितने फ्लाई ओवर बन रहे जिले में तुम्हारे एरिया में बोधनका भी कराया वो बोधन का एमएलए का नाम क्या है तो सोच तुम किसको वोट डाले तुम किसको डाले कोई आखिर मिल के काम के लिए आते तो तुम किसको डाले तुम किसको डाले तुम, किस तुम बन गए ना भाई एम एल ए काम करो गोदन फ्लाईओवर मेन रोड का फ्लाईओवर का कितने दिन हो गए फाउंडेशन डाल के पीएम साहब आज भी टेंडरिंग स्टेज में है काम कराओ भाई पूरा पैसा सेंटर का है दिक्कत क्या है तुम लोगों का प्रॉब्लम क्या है काम नहीं करते इसलिए मेरा रिक्वेस्ट है मुसलमान भाई बहनों से भी सोच के जो काम कर रहा है उसको वोट दो वोट डाल दीजिए, कोई नहीं देख रहा किसको वोट डाल रहे, कोई नहीं देखता ना सीक्रेट है, चलो ना काम जो करते उसको मुनपल इलेक्शन कमेंट अर्दे पड़ोनी सपरेट जीरा मंजी पब्लिस रिक्वेस्ट दयचे